Welcome to RL13 news. అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు. జీవీఎంసీ 65వ వార్డు పరిధి బాంబే కాలనీ ప్రాంతంలో ఉన్న గరుడాద్రి కొండపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అమావాస్యను పురస్కరించుకుని ఆలయ కమిటీ ప్రతినిధుల ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిగిన ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కాలభైరవ స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కాలభైరవ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు అమావాస్య అని చెప్పారు. అమావాస్యలలో సర్వేస్వం అమావాస్య ఎంతో శక్తివంతమైనదిగా మన పెద్దలు చెబుతారని అన్నారు. ఇంతటి శక్తివంతమైన ప్రాముఖ్యత కలిగిన అమావాస్యలో కాలభైరవ స్వామిని దర్శించుకుని పూజిస్తే వారి అనుకున్న కోరికలు తీరుతాయని ప్రజలు విశ్వసిస్తారు అని అన్నారు. ప్రజలు అనంతరం పూజకు విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మద్దాల అప్పారావు, కమలాకర్, కాంట్రాక్టర్ రామకృష్ణ, హిమజ, కువిరి జానకి, చిట్టమ్మ, కుమారి, బొబ్బిలి స్వాతి, సంతు, ప్రసాద్, చాముండేశ్వరి మరియు ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. గాజువాక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వెలిసినటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క హోమం జరుగుతోంది. ఇప్పుడు ఈ రోజున అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు. కారణం ఏమిటంటే ఈ రోజున ఆదివారం, అంటే వారంలో మొదటి రోజు, అశ్విని నక్షత్రం, నక్షత్రాల్లో మొదటి రోజు, అదేవిధంగా చైత్ర బహుళ అమావాస్య అంటే విశ్వావసునామ సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య. ఇటువంటి తిథుల్లో సాధారణంగా ఎప్పుడో 116 సంవత్సరాలకి, 120 సంవత్సరాలకి అనేటువంటి తిథి రాదు. ఇటువంటి గత 6 నెలలుగా మనం చేసిన అమావాస్యలన్నీ కూడా ప్రత్యేకమైనవే. కారణం ఏమిటంటే ఎన్నడూ కూడా వేద వేదాంగమైనటువంటి మూర్తులు కానీ జ్యోతిష్ శాస్త్ర పండితులు కానీ చెప్పినటువంటి ప్రకారంగా ఖగోళ శాస్త్రంలో ఈ సంవత్సరం మనకి వృషభ రాశి ప్రయుక్తంగా మొత్తం 5 రాశులు అఖండమైనటువంటి దివ్య యోగంలో ఉన్నాయి. ఆ 5 యోగాల్లో 5 రాశులు కూడా మహాయోగంలో ఉంటాయి. గడియల్లో ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఓం నమో కాలభైరవాయ అనుకుంటూ, నేను ఏ మంత్రం చెప్పినప్పటికీ కూడా ఓం నమో కాలభైరవ అనుకుంటూ ఎవరైతే నెయ్యి వేస్తారో, ఎవరైతే నవధాన్యాల్లో ఒక గింజ ఆ స్వామివారికి హోమంలో వేస్తారో అది సాక్షాత్తు మీ తల్లిదండ్రులకి సప్తవర్ణాలు అంటే 7 తరాల వారికి, అలాగే తల్లితరాల వారికి కూడా వెళ్తుంది. ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది ఆ కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే ఎటువంటి దుష్టగ్రహాలు కానీ, ఎటువంటి నరఘోష కానీ, దృష్టి దోష కానీ, వాస్తు దోష కానీ, మనం బ్రతికినంత కాలం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అగమ్య గోచరం అంటే మహాభయంకరమైన రోజులు మనం రాబోయే రోజులు ఎదుర్కొంటాము. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫేస్ చేస్తున్నాము పాకిస్తాన్లో మనకు ఉన్న సమస్యలు. కాబట్టి అందరూ కూడా శాంతియుతంగా ఈ సమస్యల్ని పరిష్కారం అయ్యి దేశంలో ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా చూసుకోవాలని ఆ స్వామివారిని కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను.